Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. మనిషిని ఆరోగ్యంగా ఉంచడంలో ప్రధాన పాత్ర ఆహారానిదే. మనం ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి మొదలైన విషయాలను చరకుడు, సుశ్రుతుడు, వాగ్భటుడు మొదలైనటువంటి ప్రాచీన ఆయుర్వేద మహర్షులు తమ తమ గ్రంథాలలో పొందుపరిచారు. ఈరోజు మనం చరక మహర్షి చెప్పినటువంటి ఆహార విషయాల గురించి చెప్పుకుందాం. చరక సంహిత రసవిమానాధ్యాయంలో చరకుడు మనం ఆహారం ఎలా తీసుకోవాలి అనే విషయంలో పది ప్రాథమిక సూత్రాలను చెప్పాడు. వాటిని ఒక వరుసలో చెప్పుకుంటే ఉష్ణమశ్నేయాత్, స్నిగ్ధమశ్నేయాత్, మాత్రావదశ్నేయాత్, జీర్ణేశ్నేయాత్, వీర్యా విరుద్ధమశ్నేయాత్, ఇష్టే దేశేస్నేయాత్, నాతిధృతమశ్నేయాత్, నాతి విలంబితమశ్నేయాత్, అజల్పన్న హసంతన్మనా భుంజీత, ఆత్మానమభిసమీక్ష భుంజీత. ఇవి ఆహారం విషయంలో చరకుడు చెప్పినటువంటి ప్రాథమిక విషయాలు. ఉష్ణమశ్నేయాత్ అంటే ఆహారం వెచ్చగా ఉండాలి. ఆహారం వేడిగా ఉంటే రుచిగా కూడా ఉంటుంది. అగ్నిదీప్తి కలిగి త్వరగా జీర్ణం అవుతుంది. అందువల్ల శ్లేష్మం పలచబడుతుంది కూడా. ఇక రెండవది స్నిగ్ధమశ్నేయాత్. స్నిగ్ధం అంటే చమురు కలిగి ఉండటం. అంటే ఆహారంలో ఉండే రసపదార్థం ఎండిపోయేంత వరకు నిల్వ ఉంచకూడదు. ఎక్కువ కాలం నిల్వ ఉంచిన పళ్లను, పాచిపోయినటువంటి ఆహారాన్ని తినకూడదు. స్నిగ్ధంగా ఉండే ఆహారం తీసుకుంటే అది మనలో వాతాన్ని అదుపులో ఉంచుతుంది. ఆ తరువాత మాత్రావదశ్నేయాత్, ఆహారాన్ని మితంగా తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల జఠరాగ్ని ప్రజ్వలించి త్రిదోషాలను సమపాళ్లలో ఉంచి ఆయుష్ను పెంచుతుంది. ఇక ఆ తరువాతది జీర్ణేస్నేయాత్. తిన్న ఆహారం జీర్ణమైన తరువాత మాత్రమే మరలా మనం ఆహారం తీసుకోవాలి. తేనుపు రావడం, ఆకలి పుట్టడం, మలమూత్ర విసర్జన సుఖంగా జరగడం మొదలైనవన్నీ ఆహారం జీర్ణమయ్యిందని చెప్పడానికి సూచికలు. అజీర్ణే భోజనం విషం అన్న సూత్రాన్ని బట్టి చూస్తే తిన్న ఆహారం జీర్ణం కాకుండా మరలా భోజనం చేస్తే అది ఎంత మంచి ఆహారమైనా సరే విషంగానే మారిపోతుంది. ఆ తరువాత వీర్య విరుద్ధమశ్నేయాత్. విరుద్ధాహారాలను కలిపి తినకూడదు. అంటే ఉదాహరణకు చేపలు తిన్నప్పుడు వెంటనే పాలు త్రాగకూడదు. చేపలు ఉష్ణవీర్యం అయితే పాలు శీతవీర్యం. అందువల్ల ఈ రెండింటినీ కలిపి తీసుకుంటే కుష్ఠరోగం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా కంటి చూపు కూడా తగ్గుతుంది. అలానే తేనె, నెయ్యి కూడా కలిపి తీసుకోకూడదు. అవి ఒకే రకమైన ప్రమాణంలో కలిపి తీసుకుంటే మరణం సంభవించే అవకాశం కూడా ఉంది. అలానే పాలు తాగిన తరువాత పుల్లని వస్తువులేవి తినకూడదు. పాలు, పండ్లు కూడా కలిపి తీసుకోకూడదు. కోడి మాంసం తిన్నప్పుడు పెరుగు తినకూడదు. వాగ్భటుడి సిద్ధాంతం ప్రకారం మొలకెత్తిన ధాన్యాలను, పాలను కూడా ఒకే సమయంలో తీసుకోకూడదు.
అలానే చిరుధాన్యాల ఆహారం తిన్న వెంటనే, అంటే కొర్రలు, అరికెలు మొదలైన వాటిని తిన్న తరువాత పాలు తాగకూడదు. పాలల్లో ఎప్పుడూ కూడా ఉప్పు కలవకూడదు. ఇటువంటి విరుద్ధాహారాల వల్ల ఎన్నో రోగాలు కలుగుతాయి. ఇటువంటి రోగాలను పోగొట్టడంలో సువర్ణ భస్మంతో చేసినటువంటి ఔషధాలు చాలా బాగా పనిచేస్తాయి. అలానే ఆ తరువాత ఇష్టే దేశే స్నేయాత్, శుచిగాను మనసుకు ఉల్లాసాన్ని కలిగించేదిగాను ఉన్నటువంటి ప్రదేశంలో కూర్చుని ఆహారాన్ని తినాలి. ఆపై నాతి ధృతమశ్నేయాత్ అంటే మరీ వేగంగా తినకూడదు. గబగబా ఆహారాన్ని తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. ఆ తరువాత నాతి విలంబితమశ్నేయాత్, వేగంగా తినవద్దన్నారు కదా అని మరీ మెల్లగా కూడా తినకూడదు. అలా మెల్లమెల్లగా తిన్నప్పుడు మనకు తెలియకుండానే ఎక్కువ తినేస్తాం. అలా అది కూడా అనేక రోగాలకు కారణం అవుతుంది. ఆ తరువాత అజల్పన్న హసం తన్మనా భుంజీత, తినేటప్పుడు మాట్లాడకూడదు, నవ్వకూడదు. భోజనం మీదే మనసు నిలిపి ప్రశాంతంగా తినాలి. అప్పుడే మనం తిన్నటువంటి ఆహారం వంటబడుతుంది. ఇక చివరిది ఆత్మానమభిసమీక్ష భుంజీత. ఎటువంటి పదార్థం మన శరీరతత్వానికి సరిపోతుందో, ఎంత తింటే సరిపోతుందో కొంతకాలం పాటు పరిశీలించుకుని దాని ప్రకారమే సరిగ్గా అంచనా వేసుకుని తినాలి. ఇవి ఆహారాన్ని తీసుకునే విషయంలో చరకుడు చెప్పినటువంటి విషయాలు. ఇక ప్రతిరోజు ఎటువంటి ఆహారాన్ని తినాలో కూడా చరక సంహిత సూత్రస్థానం మాత్రాశితీయాధ్యాయంలో చెప్పబడింది. షష్టికాన్ శాలిముద్గాంశ్చ సైంధవామలకే యవాన్ ఆంతరిక్షం పయఃసర్పి జాంగలం మధుచాభ్యసేత్. షష్టిక, ముద్గ, శాలి, యవలు అనే ధాన్యాలను, సైంధవ లవణం, ఉసిరిక పండు, వర్షపు నీరు, పాలు, నేయి, జాంగల మాంసం, తేనె వీటిని ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకుంటే ధాతుపుష్టి కలుగుతుందట. షష్టికలు అంటే అరవై రోజుల్లో పండే ధాన్యం. నవారా బియ్యం గురించి మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. చాలా రకాల ఆహార ప్రయోజనాలున్న బియ్యం ఇది. ప్రత్యేకించి మధుమేహ వ్యాధి ఉన్నవారికి ఈ నవారా బియ్యాన్ని రోజూ వండి పెడితే నలభై రోజుల్లో మధుమేహం అదుపులోకి వస్తుంది. కేరళలో ఎక్కువగా వాడే ఈ బియ్యాన్ని ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా విరివిగానే వాడుతున్నారు. ఇవి ఎరుపు రంగులో ఉంటాయి. అలానే శాలి అంటే వరిధాన్యం. ఈ వరిధాన్యంలో కూడా రక్తశాలి చాలా శ్రేష్టమైన బియ్యం. వీటిలో పాత బియ్యం మరింత మంచివి. ఆయుర్వేదం ప్రకారం పాత బియ్యాన్ని మించినటువంటి పథ్యం లేదు. ఇక ముద్గలు అంటే పెసలు. పప్పు ధాన్యాలలో పెసలే అన్నిటికంటే గొప్పవి. శ్లేష్మాన్ని పిత్తాన్ని తగ్గించే గుణం వీటికి ఉంది. కాస్తంత వాతాన్ని ప్రకోపించే తత్వం కూడా వీటికి ఉన్నా మొత్తం మీద శరీరానికి ఎంతో మేలు చేసే ఆహారం ఇది.
ఇక యవలు అంటే బార్లీ. ఇవి రక్తపోటుని, మలబద్ధకాన్ని తగ్గిస్తాయి. ఈ యవలు కొత్తగా ఉన్నప్పుడు తింటే ఎక్కువ ప్రయోజనం కలుగుతుంది. పాతబడే కొద్దీ వీటి శక్తి తగ్గుతూ వస్తుంది. అయితే అనారోగ్యంతో ఉన్నవారు మాత్రం పాత యవలనే వాడుకోవాలి. ఇలా షష్టికలు, శాలి, ముద్గలు, యవలు అనే ఈ నాలుగు రకాల ధాన్యాలు ఉత్తమమైన ధాన్యాలు కనుక రోజువారీ ఆహారంలో వీటిని భాగంగా చేసుకోవాలని చెప్పారు చరక మహర్షి. అదేవిధంగా లవణ పదార్థాలలో ఉత్తమమైనది సైంధవ లవణం. దీనిని ప్రతినిత్యం తగిన మోతాదులో మాత్రమే తీసుకోవాలి. ఇహ సైంధవాభ్యాస అన్న సంస్కారత్వేన మాత్రాయాభిప్రేత అన్న వ్యాఖ్యాన సూత్రాన్ని బట్టి సైంధవ లవణాన్ని ఇతర ఆహార పదార్థాలలా కాకుండా చాలా తక్కువ మోతాదులో అన్నానికి రుచి పుట్టించడానికి అన్నట్లే తీసుకోవాలి. ఇక ఆరోగ్యాన్నిచ్చే ఫలాలలో ఉసిరిని మించింది లేదు. ఎన్నో రకాల రోగాలను మన దగ్గరకు రాకుండా చేయగలిగే శక్తి ఈ ఉసిరికాయకు ఉంది. అలానే అన్ని రకాల నీళ్లలోనూ వర్షపు నీరు ఉత్తమం. ఈ వర్షపు నీరు భూమి మీద పడడానికి ముందే మట్టి పాత్రల్లో పట్టి జాగ్రత్త చేసుకుని త్రాగాలి. ఇలా మట్టి పాత్రలో పట్టిన వర్షపు నీటిని దివ్య జలం అంటారు. పూర్వకాలంలో అయితే మహారాజులు, చక్రవర్తులు శరదృతువులో సూర్యకిరణాలు, చంద్రకిరణాల క్రింద ఇలా పట్టిన వర్షపు నీటిని ఉంచి శుద్ధి చేసి ఆ నీటిని మాత్రమే త్రాగేవారు. ఆ నీటిని హంసోదకం అంటారు. ఇక ద్రవ పదార్థాలలో పాలని మించింది లేదు. దీనిని జీవనీయ పదార్థం అంటారు. స్వచ్ఛమైన పాలకు ముసలితనాన్ని దూరం చేసే శక్తి ఉంది. పాలల్లో అన్నింటికంటే ఆవు పాలు శ్రేష్టం. తేజస్సును, ఆయుష్ను వృద్ధి చేసే గుణం ఆవు పాలకు ఉంది. ఇక గేదె పాలను జీర్ణశక్తి బాగా ఉన్నవారు తీసుకోవడమే ఉత్తమం. అయితే గేదె పాలకు మంచి నిద్రను పుట్టించే గుణం ఉంది. అదేవిధంగా ఒంటెపాలు మూలశంక ఉన్నవారికి, మేకపాలు క్షయరోగం ఉన్నవారికి ఔషధాలుగా ఉపయోగపడతాయి. అలానే అన్ని రకాల తైల ద్రవ్యాలలో నేయి మంచిది. ఆహారాన్ని అరిగించడంలోనూ, చర్మాన్ని కాంతివంతంగా ఉంచడంలోనూ, బుద్ధి సరిగా పనిచేసేలా చేయడంలోనూ నేతి పాత్ర చాలా ఎక్కువ. ఆయుర్ఘృతం అంటుంది ఆయుర్వేదం. అంటే నెయ్యి ఆయుష్ను పెంచుతుందని అర్థం. ఇక మాంసాలలో జాంగలం మాంసం శ్రేష్టమైనది. ఈ జాంగల మాంసం అనే మాటకు అడవి జంతువుల మాంసం అనే ఒక అర్థం, మెట్ట ప్రదేశాలలో తిరిగే జంతువుల మాంసం అని మరొక అర్థం ఉంది. అంటే లేడి, ఉడుము, కోడి, మేక మొదలైనవన్నీ జాంగలములే. పక్షి మాంసాలలో మగపక్షి మాంసం, నాలుగు కాళ్ల జంతువుల్లో ఆడ జంతువు మాంసం మంచివి. ఇక చివరిగా మధురమైన పదార్థాలలో తేనె చాలా మంచిది. శరీరానికి ఉత్సాహాన్ని ఇవ్వడంలోనూ, గుండె పనితీరును మెరుగుపరచడంలోనూ, రోగనిరోధక శక్తిని పెంచడంలోనూ తేనె ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇవి చరకుని ప్రకారం మనం ప్రతిరోజు తినవలసినటువంటి ఆహార పదార్థాలు.
ఇక ఆయుర్వేదానికి సంబంధించిన మరికొన్ని విషయాలను కూడా చెప్పుకుందాం. ముల్లంగి దుంపకు కంఠస్వరాన్ని బాగు చేసే శక్తి ఉంది. అది జ్వరాన్ని కూడా తగ్గిస్తుంది. ముల్లంగి దుంపను కానీ ముల్లంగి ఆకును కానీ పచ్చిగా తింటే కఫం, వాతం, పిత్తం మూడూ పెరుగుతాయి. అదే కనుక నూనెలో వేయించి తింటే ఈ మూడు రకాల దోషాలను పోగొడతాయి. ఏ ఆకుకూరైనా కాయగూరైనా సన్నని మంటపై మెత్తగా ఉడికించి పసరు వార్చేసి ఆ తరువాత నూనెలో కొద్దిగా వేయించి తింటే మంచిది. ఇది Charaka Samhita చెప్పినటువంటి మాట. అలా తిన్నటువంటి కూరల వల్ల మలబద్ధకం అనే సమస్యే రాదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆకుకూరల్ని ఎప్పుడు తిన్నా మంచిదే, కానీ సాయంత్రం భోజనంలో తింటే మాత్రం మరీ మంచిది. ఇక బచ్చలి కూర బలాన్ని కలిగించడంతో పాటు నిద్రను కూడా పుట్టిస్తుంది. అరటి పువ్వుకు క్షయరోగాన్ని తగ్గించే శక్తి ఉంది. అలానే అటువంటి శక్తి గుమ్మడి పండుకు కూడా ఉంది. ఇక పొట్లకాయ తింటే వాతం, పిత్తం తగ్గుతాయి. పొట్లకాయను అన్ని రకాల రోగాల్లోనూ పథ్యంగా వాడుకోవచ్చు. సుఖరోగాలతో ఇబ్బంది పడేవారు కాకరకాయను తింటుండాలి. అలాగే మునగకాయ కూడా చాలా శ్రేష్టమైన ఆహార పదార్థం. దీనిని కుష్ఠవ్యాధి, క్షయవ్యాధి, శ్వాసకోశ వ్యాధులు మొదలైన రోగాలలో పథ్యంగా వాడవచ్చు. దొండకాయ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. దీనిని మరీ ఎక్కువగా తింటే మలబద్ధకం, పొట్ట ఉబ్బరం మొదలైన సమస్యలు వస్తాయి. ఇక దేవతలకు అమృతం ఎలానో మానవులకు మజ్జిగ అలాంటిదంటుంది ఆయుర్వేదం. ఎన్నో రోగాలను పోగొట్టే గుణం ఈ మజ్జిగకు ఉంది. అయితే మజ్జిగ చల్లగా ఉన్నప్పుడు తాగితే కఫం పడుతుంది. కొద్దిగా వెచ్చబెట్టిన మజ్జిగ చాలా శ్రేష్టం. అలానే పెరుగును రాత్రిపూట తినకూడదు. పెరుగు ఎప్పుడు తిన్నా అందులో చక్కెర కానీ, తేనె కానీ, ఉసిరి కానీ, పెసరపప్పు కానీ ఇలా వీటిలో ఏదో ఒక దానితో కలిపే తీసుకోవాలి. చక్కెర అంటే ఇప్పుడు ఎన్నో రకాలుగా ప్రాసెస్ చేసి రిఫైన్ చేసినటువంటి తెల్లని పంచదార మాత్రం కాదు. ప్రాచీన పద్ధతుల్లో తయారు చేసిన చక్కెరను మితంగా తీసుకుంటే ఎప్పుడూ మంచిదే. శరీరం అలసినప్పుడు వెంటనే భోజనం చేయకూడదు. అలానే ఎండలో నుండి వచ్చిన వెంటనే కూడా స్నానం చేయకూడదు. అలా చేస్తే ఆరోగ్యం పాడవుతుంది. ఇక Charaka Samhita యజ్ఞ పురుషీయాధ్యాయంలో అత్యుత్తమ ఆహారాల గురించి చెప్పబడింది. అవి శోకధాన్యాలలో అంటే చివర ముళ్ళులా ఉండే వరి వంటి ధాన్యాలలో రక్తశాలి ఉత్తమమైనది. ఈ బియ్యం ఎర్రగా ఉంటాయి. శమీధాన్యాలలో అంటే కాయధాన్యాలలో పెసలు ఉత్తమం. త్రాగే నీటిలో వర్షపు నీరు ఉత్తమం. లవణాలలో సైంధవ లవణం ఉత్తమం. కూరల్లో పాలకూర ఉత్తమం. మృగమాంసాలలో లేడి మాంసం ఉత్తమం. పక్షి మాంసాలలో లావపక్షి మాంసం ఉత్తమం. బొరియల్లో నివసించే జీవుల్లో ఉడుము మాంసం ఉత్తమం. చేపల్లో రోహిత మత్స్యం అనే రకం చేప ఉత్తమం. ఈ చేపలు కాస్తంత ఎర్రని రంగులో ఉంటాయి. జంతువు మెదడుల్లో మేక మెదడు ఉత్తమం. నేతి పదార్థాలలో ఆవు నెయ్యి ఉత్తమం.
పాలల్లో ఆవు పాలు ఉత్తమం, తైలాల్లో నువ్వుల నూనె ఉత్తమం, గడ్డ దినుసుల్లో శొంఠి ఉత్తమం, రుచికి ఫలాల్లో ద్రాక్ష ఉత్తమం, పిత్తంతో కూడినటువంటి కఫదోషాన్ని పోగొట్టడంలో తేనె ఉత్తమం, వాతంతో కూడినటువంటి పిత్తదోషాన్ని పోగొట్టడంలో నేయి ఉత్తమం, కఫంతో కూడిన వాతాన్ని పోగొట్టడంలో నువ్వుల నూనె ఉత్తమం. తైల గండూషాభ్యాసో దంతబల రుచికరాణాం అంటుంది శాస్త్రం. గండూషము అంటే పుక్కిలించడం. నువ్వుల నూనెను రోజూ పుక్కిలిస్తూ ఉంటే దంతాలకు బలం చేకూరుతుంది. అలానే చరకుడు మద్యపానం గురించి చెబుతూ కింతు మద్యం స్వభావేన యథైవాన్నం తథా స్మృతం ఆయుక్తియుక్తం రోగాయ యుక్తాయుక్తం యథామృతం అంటాడు. అంటే అన్నం ఎలా అయితే స్వభావరీత్యా దోషభూయిష్టం కాదో మద్యం కూడా అదేవిధంగా స్వభావరీత్యా దోషమైంది కాదు. అన్నంలానే మద్యాన్ని కూడా ఎంత పరిమాణంలో తీసుకోవాలో అంతే పరిమాణంలో తీసుకుంటే అమృతంలా పనిచేస్తుంది. అలా కాకుండా పరిమితుల్ని మరిచిపోతే భయంకరమైన రోగాలను తెచ్చిపెడుతుంది అని అర్థం. ఇలా చరకుడు ఆహార విషయాలలో మనకు ఎన్నో జాగ్రత్తలు చెప్పాడు. వాటిలో కొన్నింటిని ఈరోజు మనం చెప్పుకున్నాం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన ajagava ఛానల్ మనందరిది. మన ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన ajagava.